అంటే లేడీస్లో అని కాకుండా ఆ, చాలామంది ఎంప్లాయీస్ ఉంటారు, ఎక్కువసేపు వాళ్ళు చైర్స్లోనే కూర్చొని వర్క్ చేస్తుంటారు.
హ్మ్.
ఇంకొంతమందిలో బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి, స్మోకింగ్, డ్రింకింగ్ లాంటివి. సో ఇలాంటివి ఎలా ఎఫెక్ట్ చూపిస్తాయి?
ఓకే. సో IVF ట్రీట్మెంట్‌కొస్తే మన దగ్గర కపుల్స్ ఎవరైతే ట్రీట్మెంట్‌కొస్తారో వాళ్ళకి ప్రీ IVF కౌన్సెలింగ్ అనేది జరుగుతుంది.
Mm. Mm.
ఈ ప్రీ IVF కౌన్సెలింగ్ చాలా important. At least patient around two months before the I V F treatment కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ వాళ్ళకి డెఫినెట్‌గా చేసుకోమని చెప్తాము.
Mm.
అదేవిధంగా ఈ ప్రీ IVF ట్రీ ఆహ్, ట్రీట్మెంట్ పరంగా వాళ్ళకి వైటమిన్స్ ఇవ్వడం గానీ, యాంటీ ఆక్సిడెంట్స్ అని మెడికేషన్ ఇవ్వడం గానీ చేస్తామనమాట.
హ్మ్.
సో ఈ ప్రీ IVF ప్రిపరేషన్‌లో ఏముంటుందంటే ముఖ్యంగా పేషెంట్స్ ఒక మెడికల్ కండిషన్స్ ఎలా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి హైపర్ టెన్షన్ గాని, డయాబెటిస్ ఉంటే అవి కంట్రోల్‌లో పెట్టుకోమని చెప్తాము.
హ్మ్.
అలాగే వాళ్ళకి స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ హ్యాబిట్స్ ఉన్నాయంటే అది కంపల్సరీ స్టాప్ చేయమని చెప్తాం. Because smoking and alcohol habit వల్ల దాని ఎగ్ క్వాలిటీ మీద, స్పెర్మ్ క్వాలిటీ మీద ప్రభావం చూపిస్తుంది. దానివల్ల డెఫినెట్‌గా పిండం ఏదైతే తయారవుతుందో అది వీక్‌గా తయారయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో డెఫినెట్‌గా smoking and alcohol habits compulsory stop చేయాలని చెప్తామనమాట. అది కాకుండా వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ కూడా హెల్తీ లైఫ్ స్టైల్ ఫాలో అవ్వమని చెప్తాము. ఎక్సర్సైజ్ చేసుకోవడము, ఆహ్, డైట్ కూడా ఆహ్, హెల్తీ డైట్ తీసుకోవడము, lots of fruits, vegetables include చేయడము అనేది ఆహ్, చాలా క్లియర్‌గా వాళ్ళకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తామమ్మా.
హ్మ్. హుహు. మేడం, మెయిన్లీ అసలు iui కానీ IVF కానీ వాటిలో మెయిన్ డిఫరెన్సెస్ ఏంటి?
IVF అండ్ iui చాలా డిఫరెంట్ ట్రీట్మెంట్ అమ్మా. There is I V F is where we are మనము ఎగ్స్ అనేవి కలెక్ట్ చేసుకొని స్పెర్మ్ అనేది దగ్గరలో పెడుతున్నాము ఆర్ స్పెర్మ్ అనేది ఇంజెక్ట్ చేస్తాం ఐసీఎస్ఐ ట్రీట్మెంట్‌లో.
హ్మ్.
So it is a very advanced treatment.
Hmm.
అదే iuiలో చూస్తే that's a very simple and basic treatment అనమాట. iuiలో మనం జస్ట్ ఎగ్ అనేది రెడీ అయినప్పుడు మనము సీమెన్ అనేది ప్రాసెస్ చేసి ఆ సీమెన్ శాంపుల్ ఏదైతే ఉందో మనము గర్భసంచిలోనే పెడుతున్నాం అనమాట.
హుహు.
సో అదర్ స్టెప్స్ అంటే ఆ స్పెర్మ్ అనేది ఆహ్, ట్యూబ్‌లోనికి వెళ్ళడము, అలాగే ఎగ్ అనేది ట్యూబ్‌లోనికి వెళ్ళడము, ఆ రెండు కలిసి fertilization అవ్వడము, ఇవన్నీ కూడా మనం iuiలో చేయట్లేదు. So it's a very simple and basic treatment. ఆహ్, దీని సక్సెస్ రేట్ అనేది ఓన్లీ టెన్ పర్సెంటే ఉంటుందన్నమాట.
iuiలో చాలా తక్కువ ఉంటుంది.
చాలా తక్కువ ఉంటుంది.